అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో అక్కయ్యపాలెం ఎయిటీ ఫీట్ రోడ్లో ఉన్న శ్రీ పుట్టబంగారం మరియు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయము పద్దెనిమిదవ వార్షికోత్సవ వేడుకల సందర్భంగా ఉదయం పూజ అభిషేకాలు జరిగినవి. అనంత
పుష్పాల దగ్గర పెట్టుకోండి.
అనంతరము కొంతమంది మహిళలచే కుంకుమ పూజ కార్యక్రమం జరిగినది.
నమః పరమాత్మకాయ నమః వాసే నమః పద్మాలయాయ నమః పద్మాయ నమః సుజగే నమః స్వాహాయ నమః స్వధాయ నమః సుధాయ నమః ధన్యాయ నమః రణమయే నమః లక్ష్మీ నమః పుష్టాయ నమః విభార్యే నమః ఆదిత్యే నమః ఆదిత్యే నమః దీప్తాయ నమః కాంతాయ నమః కామాక్షయే నమః క్రోధసంభవాయ నమః ఆనందప్రదాయ నమః బుద్ధయే నమః అనఘాయ నమః ప్రభాయ నమః అశోకాయ నమః అమృతాయ నమః దీప్తాయ నమః లోకశోక వినాశ లోకమాత్రే నమః పద్మప్రియాయ నమః పద్మహస్తాయ నమః పద్మాక్షే నమః పద్మసుందర్యే నమః పద్మోద్భవాయ నమః పద్మముఖ్యే నమః పద్మనాభప్రియాయ నమః రమాయ నమః పద్మమాలాధరాయ నమః దేవి నమః చంద్రాయ నమః చంద్ర సహోదర్యే నమః చతుర్భుజాయ నమః చంద్రరూపాయ నమః ఇందిరాయ నమః ఇందుశీతలాయ నమః ఆహ్లాదరణ్యే నమః పుష్ట్రియే నమః శివాయ నమః శివగతియే నమః సత్యాయ నమః విమలాయ నమః విష్ణురణ్యే నమః పుష్ట్రియే నమః దారిద్ర్యనాశన్యే నమః వ్రతవిష్ణుయే నమః శాంతాయ నమః స్ఫురమాయ అమరాయ నమః శ్రీయే నమః భాస్కర్యే నమః బలబలలిగాయ నమః పరారోహాయ నమః యశస్విన్యే నమః వసంతర మానన్యే నమః ధనధానగత్యే నమః సిద్ధగే నమః శయన సౌమ్యాయ నమః శుభప్రదాయ నమః అనంతాః అష్టలక్ష్మీ స్వరూపిణి మహాసరస్వతి మహాదుర్గా స్వరూపిణి శ్రీ పుట్ట బంగారమ్మ దేవతాయ నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప సహిత అక్షత సహిత కుంకుమ అగరబత్తి వెలిగించండి స్వామి. ధూపం లోపల చుట్టూ నానుకొని శుభ్రంగా అలాగే చుట్టూరు వేయండి. వేసిన తర్వాత అందరూ వచ్చి ఆ కుంకుమ అమ్మవారి చూపించి ఆ వస్త్రం మీద వేసేస్తారు. ఓకే, ధూపం వేసేసిన తర్వాత చేయాలి. దీపం మీద నమస్కారం చేయండి. ఆర్ద్రాం యకర్ణేం ఇష్టం సువర్ణాం హేమమాలినీం సూర్యాం. మీరు తీసుకొచ్చిన పప్పు బియ్యం కూడా పెట్టండి. హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయి మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్ప్రిదే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ వినాశనం మహాలక్ష్మీ భవే నిత్యం ప్రసన్న వరదా శుభా. శ్రీ కింద పెట్టేసి ఒక నీళ్ళు చూపచల్లి ఆత్మ అతిశక్తి స్వరూపిణి శ్రీ పుట్ట బంగారమ్మ దేవియే నమో నమః. నీరాజనం దర్శయా. పద్మాసనే పద్మభూరో పద్మాక్షి పద్మ సంభవే త్వం భయస్తాం శ్రీసూక్తం జపేత్ సదా వర్షం దేవి భావరధివోర్ధస్య విద్యుతః రోహంత సర్వబీజాయమ బ్రహ్మ దిశోజహి పద్మప్రియే పద్మిన పద్మహస్తే పద్మాన కర్మాహం భావాత్మా భావసంభవః రాహి మాం. అవి తీసుకొని వెళ్ళి శుభ్రంగా బీరువాలో కానీ వ్యాపారంలో కానీ తీసుకొని పెట్టండి. రూపాయి లేదా పెట్టలేదా? రూపాయి పెట్టకపోతే దానం పెట్టేయడమే, అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్. చూడండి, కొబ్బరి చెప్పులు, అరటి పళ్ళు, నైవేద్యం పెట్టిన పులిహోర, పూజ చేసిన కుంకుమ, మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. మొత్తం తీసుకెళ్ళిపోయినా పర్వాలేదు.
అక్కయ్యపాలెం ఎయిటీ ఫీట్ రోడ్డు పుట్టబంగారం మరియు సుబ్రహ్మణ్య ఆలయందు ఇంకొక ఐదు నిమిషాల్లో ఇంకొక ఐదు నిమిషాల్లో గొప్ప అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతున్నది. కావున యాభై మంది భక్తులందరూ ఇచ్చేసి యాభై మంది భక్తులందరూ ఇచ్చేసి ఈ యొక్క ప్రసాదం స్వీకరించి అందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు పొందుతారని మేము ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎవరైనా చందాలు ఇచ్చే వాళ్ళు ఉంటే
కుంకుమ పూజ అనంతరము విగ్రహమూర్తులకు అన్నాభిషేకం కార్యక్రమం జరిగింది. దీనికి కమిటీ సభ్యులు మరియు వచ్చిన భక్తులు చేతుల మీదుగా అన్నాభిషేకం కార్యక్రమం జరిగినది.
సతబోరప్యదా సతబ వేసేసిన అలా తిరిగేసి వచ్చేసేయండి, అలా తిరిగేసి వచ్చేయండి. అందరూ చెప్పండి, కొంచెం కొంచెం వేయండి అమ్మా, దయచేసి కొంచెం కొంచెం వేయండి. కమిటీ వారు అందరూ కూడా వెయ్యాలి, దయచేసి సహకరించండి కమిటీ వారు కూడా. పట్టువేల్ మురగనికి, కోదండ పాణి మురగనికి, పళని నివాస సుబ్రహ్మణ్యేశ్వర, తిరుత్త నివాస సుబ్రహ్మణ్యేశ్వర, సహస్రశరాసనధారిణం శరవణోద్భవమీశ సుధం భజే సింధు హారాదిభిః శరపాద మహాసేనః స్కందో రక్షే లలాటకం. దయచేసి కొంచెం కొంచెం వేయండి. దోశలతో తీసుకొని శుభ్రంగా రెండు చేతులతో తీసుకొని వినాయకుడికి సుబ్రహ్మణ్య బాణం ఖేటకం అంకుశం జవరదం పాశం ధనుశ్చక్రగం వజ్రం శక్రమశం త్రిశూలమభయం ధృతం షణ్కృతం గాంగేయం వహినిగర్భం శరవణజనితం జ్ఞానశక్తిం కుమారం బ్రహ్మణ్యం స్కందదేవం గుహమమలగుణం రుద్రతేజస్వరూ విష్ణురూపిణే అగ్రతో శివరూపాయ వృక్షరాజాయ నమో నమః.
ఓం శ్రీం క్లీం హ్రీం నమః. ఓం శ్రీం క్లీం హ్రీం ఐం ఈం సాం శరవణ భవ సుబ్రహ్మణ్యాయ నమో నమః. ఓం శ్రీం క్లీం హ్రీం ఐం ఈం సాం శరవణ భవ సుబ్రహ్మణ్యాయ నమో నమః.
మధ్యాహ్నము పన్నెండు ముప్పై నిమిషాలకు మహా అన్న సంతర్పణ కార్యక్రమం జరిగింది. ఈ యొక్క స అన్న సంతర్పణ కార్యక్రమానికి చుట్టుపక్కల నివాసం ఉంటున్న భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క ప్రసాదము స్వీకరించారు.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఎవరు దయచేసి.
వస్తుంది వస్తుంది.
ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదాలు వేళ ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామండి. దయచేసి గమనించాలి, లైన్లో వెళ్ళండి, ఎవరు కూడా ముందుకు వెళ్ళొద్దు. వాటర్ ప్యాకెట్లు ఉన్నాయి, వాటర్ ప్యాకెట్లు తాగడానికి.
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.